ఏపీపీ పోస్టులకు అక్టోబర్ ఐదున రాత పరీక్ష. రాష్ట్రంలో అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్లు ఏపీపీ పోస్టుల భర్తీకి సంబంధించి అక్టోబర్ ఐదవ తేదీన రాత పరీక్ష నిర్వహించనున్నట్లు రాష్ట్ర పోలీసు నియామక మండలి చైర్మన్ రాజీవ్ కుమార్ మీనా తెలిపారు. ఆ రోజు ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒక గంట వరకు పేపర్ వన్ ఆబ్జెక్టివ్ పరీక్ష, తిరిగి మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి సాయంత్రం ఐదున్నర గంటల వరకు పేపర్ రెండు డిస్క్రిప్టివ్ పరీక్ష జరుగుతుందని వెల్లడించారు. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి అక్టోబరు ఐదవ తేదీ వరకు పోలీసు నియామక మండలి వెబ్సైట్ నుండి తమ హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవచ్చని ఆయన తెలిపారు. మొత్తం నలభై రెండు ఏపీపీ పోస్టులకు గాను రెండు వేల పదమూడు మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. ఈ రాత పరీక్షలను విశాఖపట్నం, కాకినాడ, గుంటూరు మరియు కర్నూలు జిల్లాల్లోని పరీక్షా కేంద్రాలలో నిర్వహించనున్నట్లు శుక్రవారం విడుదల చేసిన ప్రకటనలో పేర్కొన్నారు.